Telangana బీజేపీలో కీలక పరిణామం. Ghoshamahal BJP MLA Raja Singh రాజీనామాను ఆ పార్టీ అధిష్టానం ఆమోదించింది. ఈ మేరకు పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అరుణ్ సింగ్ పేరిట ఒక ప్రకటన విడుదలైంది. Raja Singh గత కొంతకాలంగా బీజేపీ రాష్ట్ర నాయకత్వంపై తీవ్ర అసంతృప్తితో ఉన్న విషయం తెలిసిందే. అసలు పార్టీని అధికారంలోకి తీసుకురావాలనుకుంటున్నారా లేక ఇతర పార్టీల కోసం పనిచేయాలనుకుంటున్నారా అంటూ గతంలో కూడా తీవ్ర విమర్శలు చేశారు. రాష్ట్ర అధ్యక్ష పదవికి ఆయన నామినేషన్ వేసేందుకు పార్టీ కార్యాలయానికి రాగా తనకు మద్దతుగా సంతకాలు పెట్టడానికి వచ్చిన వాళ్ళను బీజేపీ కీలక నేతలు బెదిరించారంటూ సంచలన ఆరోపణలు చేసిన సంగతి తెలిసిందే. ఆ వెంటనే ఆయన అప్పటి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి తన రాజీనామా లేఖను అందజేశారు. ఈ లేఖను ఆయన కేంద్ర అధిష్టానానికి పంపగా తాజాగా ఆయన రాజీనామాను ఆమోదిస్తూ నిర్ణయం తీసుకున్నారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా రామచంద్రరావు నియామకంపై ఆయన తన తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఈ ఎన్నిక కొంతమంది నాయకులు చెప్తే జరిగినట్లు ఉంది తప్ప బీజేపీని బలోపేతం చేసేందుకు, పార్టీని రాష్ట్రంలో అధికారంలోకి తీసుకొచ్చేందుకు చేసినట్లుగా లేదని ఆయన ఆరోపిస్తున్నారు. బీజేపీ నాయకత్వం ఆయన రాజీనామాను ఆమోదించడంతో ఇప్పుడు Raja Singh అడుగులు ఎటువైపు ఉంటాయా అన్నదే అందరిలో ఆసక్తి రేపుతున్న అంశం. హార్డ్ కోర్ హిందుత్వవాదిగా ఉన్న Raja Singh వివాదాస్పద నాయకుడు కూడా. గతంలో ఆయన చేసిన వ్యాఖ్యలు పలుమార్లు దుమారం రేపాయి. కొన్నిసార్లు బీజేపీ అధిష్టానం కూడా Raja Singh వ్యాఖ్యలతో ఇరుకన పడిన ఉదంతాలు ఉన్నాయి.